హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రభ. ఈరోజు నా స్టైల్లో చారు సింపుల్గా పెట్టుకునే విధానం చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక టమోటో. నేను చూపించేది ఒక లీటర్ చారుకి కావాల్సినంత చూపిస్తున్నానండి. ఈ పోపు దినుసులు కానీ ఇవన్నీని. దీనికి ఒక టమోటో, ఉసిరికాయ అంత చింతపండు, ఒక రెండు టేబుల్ స్పూన్లు చారు పొడి, పోపు దినుసులు, కాస్తంత ఇంగువ. ఇది తయారు చేసుకునే విధానం: ముందుగా టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. తర్వాత చింతపండు, టమోటాలు రెండింటిని ఒక పాత్రలోకి వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని, పసుపు వేసుకొని, ఒక గ్లాస్ నీళ్ళు పోసుకొని బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక పా ఒక అరగంట పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది. ఆ తర్వాత దీన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. పక్ స్మాష్ చేసుకున్న తర్వాత పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఈ మరుగుతు ఈ మరుగు పెడుతున్న చారు రెండు రోజులైనా ఎక్కడికి పోదండి, పాడవకుండా ఉంటుంది ఇట్లా చేసుకుంటే చారు. ఇప్పుడు బాగా పిసుక్కున్నాం కదా, ఈ చారు పిప్పంతా కొంచెం తీసేసి ఉంచినా పర్వాలేదు, బాగానే ఉంటుంది. దీనికి ఇప్పుడు పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ఒక పాత్ర తీసుకొని కాస్త కొంచెమే నూనె వాడాలండి చారుకి, ఎక్కువైతే మళ్ళీ పైన తేలుతున్నట్టు అంత బాగుండదు. పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు ఫ్రెష్గా కరివేపాకు ఫ్రెష్గా ఉంటే చారు కూడా చాలా కమ్మగా ఉంటుందండి. తర్వాత వెల్లుల్లిపాయలు కాస్త కచ్చపచ్చగా దంచి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ చారు పొడిని కొంచెం బాగా ఫ్రై చేసుకుంటే చారు చాలా సువాసన వస్తూ మంచిగా ఉంటుందండి. సో ఈ చారు పొడిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత మంచి స్మెల్ వస్తుంటుందండి, అదే మీకు గుర్తు. ఆ తర్వాత ఈ దీంట్లోకి ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నాం కదా, పిసికి పెట్టుకున్నాం కదా ఈ వాటర్, దాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఒక లీటర్ నీళ్ళ నీళ్ళని తీసుకొని మళ్ళీ ఇందులో యాడ్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక బాటిల్లో నీ నీళ్ళు కొలతగా ఎవరైనా తెలిస్తే ఉరామరిగ్గా వేసేసుకోవచ్చు, లేదు అంటే కొలత కావాలంటే ఒక లీటర్ బాటిల్ తీసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను already one and half glass add చేస్తున్నానండి ఇందులో, అందుకని బాటిల్లో తగ్గించి తీసుకున్నాను. మళ్ళీ మీరు ఒకసారి రుచి చూసుకొని ఉప్పు అది సరిపడిందా, పులుపు అది చూసుకొని పుల్లగా ఉంటే ఇంకో కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత బాగా మరిగించుకోవాలి. కాస్త ఉప్పు తగ్గిందండి, అందుకే నేను ఉప్పు యాడ్ చేస్తున్నాను. బాగా మరిగి మరిగించుకోవాలి. మరుగుతున్నప్పుడే కాస్త ఇంగువ యాడ్ చేస్తే చాలా బాగుంటుందండి.